పిసినారి రుద్రయ్య. భీమునిపట్నంలో రుద్రయ్య అనే పిసినారి ఉండేవాడు. అతను ఎవరికీ ఏ సహాయం చేసేవాడు కాదు. ఎప్పుడూ ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించడం ఎలా అని నిరంతరం ఆలోచిస్తూనే ఉండేవాడు. అతని ఇంటి ముందు వీధిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. తన ఇంటి ముందు అది ఉండడం వలన ఆ చెట్టు కూడా
తనదే అని భావించేవాడు.
ఒకరోజు ఆ ఊరికి కొత్తగా వచ్చిన సాంబయ్య దారిన పోతూ ఎండగా ఉందని రుద్రయ్య ఇంటి ముందున్న చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడు. ఈ విషయం ముందే రుద్రయ్య పిసినారి అని సాంబయ్యకు తెలుసు. కానీ అతను ఎప్పుడూ తనని చూడలేదు. తన ప్రవర్తన కూడా తనకి తెలియదు. ఇంతలో రుద్రయ్య బయటికి వచ్చి, ఈ చెట్టు నాది, దాని కింద కూర్చోడానికి వీల్లేదు అన్నాడు. ఆ ఊరివారు రుద్రయ్య గురించి సాంబయ్యకు ముందే చెప్పారు. అయితే ప్రత్యక్షంగా అతని ప్రవర్తనను చూసింది మాత్రం ఇప్పుడే. రుద్రయ్యకు బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాడు సాంబయ్య. అతనితో, నీ చెట్టు నీడను నేను కొనాలనుకుంటున్నాను, అమ్ముతావా అని అడిగాడు. నీడ అమ్మి కూడా డబ్బులు సంపాదించవచ్చని రుద్రయ్య చాలా ఆనందించాడు. డబ్బులు తీసుకొని నీడను ఎప్పుడైనా వాడుకోవచ్చని అనుమతించాడు. సాంబయ్య రోజు తన స్నేహితులతో చెట్టు నీడలో కూర్చోవడం మొదలుపెట్టాడు. తన ఆవులను, మేకలను కూడా చెట్టుకు కట్టడం మొదలుపెట్టాడు. సాయంత్రం అయ్యేసరికి లేదా తెల్లవారు సమయంలో చెట్టు నీడ రుద్రయ్య ఇంటి వాకిట్లో కిటికీ గుండా ఇంటి లోపలికి కూడా పడేది. సాంబయ్య తన ఆవును, మేకలను, స్నేహితులను రుద్రయ్య ఇంటి వాకిట్లోకి కూడా తీసుకురావడం మొదలుపెట్టాడు. నీడను అమ్ముకున్నాడు కాబట్టి రుద్రయ్య అతన్ని ఏమీ అనలేకపోయాడు. ఒకరోజు రుద్రయ్య ఇంట్లో ఏదో వేడుక జరుగుతోంది. రుద్రయ్య స్నేహితులు, చుట్టాలు చాలామంది వేరే ఊరు నుంచి వచ్చారు. రుద్రయ్య, మా ఇంట్లో వేడుక జరుగుతోంది, ఇక్కడికి నువ్వు ఎందుకొచ్చావు, వెళ్ళు అన్నాడు. సాంబయ్య, ఈ నీడ నాది, నువ్వు నాకు అమ్మావు, అదెక్కడుంటే అక్కడికి వెళ్ళే హక్కు నాకుంటుంది అన్నాడు సాంబయ్య. రుద్రయ్య స్నేహితులు, చుట్టాలు అతని నీడ కూడా అమ్ముకున్నాడని వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకోవడం, నవ్వడం మొదలుపెట్టారు. సాంబయ్యకు అవమానంగా అనిపించింది. తన పిసినారితనం పట్ల తనకే సిగ్గు వేసింది. బుద్ధి తెచ్చుకొని అప్పటి నుంచి తన ప్రవర్తనను మార్చుకున్నాడు.